Sirihasini స్వరూపలలితాంబికాయ నమః. సర్వసిద్ధి మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. హరి ఓం. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అన్ని రకాలు అని చెప్పొచ్చు, కొంచెం కొంచెం ఒకటి రెండు చీరలు మోడల్కి ఒకటి తీసుకొచ్చాను అని కూడా అనుకోవచ్చు. ముందుగా జరీకోట చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరో తగలేరు మనకి, పాత వాళ్ళ దగ్గర కొంచెం తేడా వచ్చింది నాకు, అందుకని కొత్త వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. చెక్ చేసుకుంటున్నాను నేను, అదే పట్టుకొచ్చేసారు మనకు పంపించేశారు కానీ చూడలే. ప్యూర్ జరీకోట అండి, సూపర్ అంటే సూపర్ అసలు ఇది. నేను కట్టుకున్నది కూడా జరీకోట, ఇంతకు ముందు ఒకసారి కట్టుకున్నాను, దీని గురించి మరి చెప్పక్కర్లేదు. తిరిగేసి చూపించకపోతే మనం ఛానల్లో ఉన్నట్టు కాదు, <laughs> మొదలు పెట్టేసాం మనం. ఇదండి గ్రేప్ వైన్ కలర్లో లైట్ కలరు. ఇప్పుడు బార్డర్స్లో అయితే మీకు జరీ కొంచెం పట్టు థ్రెడ్స్ కలుస్తాయి కదా, అందుకని మనకి ఇది డార్క్ వైలెట్ కనిపిస్తుంది. ఇది షైనింగ్ లేకుండా లైట్ వైలెట్, అసలు మంచి ఓవర్ అట్రాక్షన్ లేకుండా సింపుల్గా నీట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఈ థ్రెడ్ వర్క్స్ వాడడం వల్ల మనకి Saree కాస్ట్ ఆల్మోస్ట్ పెరిగిపోతుందండి. ఓన్లీ మనకి జరీ వస్తే తక్కువకి వస్తాయి కొంచెం. ఎలా అయినా సరే మనకి జరీ కొట్టాలు ఎప్పుడూ 15,000 అబోవే, కానీ అసలు 20,000 అని చెప్పేయచ్చు సింపుల్గా. ఇంతవరకు 15,000 అంటే ఏదో చిన్న బార్డర్స్ ఇచ్చేసి బార్డర్లో పళ్ళులో ఎక్కడో ఇస్తారు. మనకి ఇలా చీర అంతా ఇలా వచ్చింది అంటే ఆల్మోస్ట్ ఇది 25,000 అబోవ్నే అమ్ముతున్నారు, కానీ బయట తక్కువలో అయితే మనకి దొరకట్లేదు. దీనిలో హైలైట్ ఏంటంటే ఈ బ్లౌజే నాకు అనిపించింది. ఇది పక్కగా వైలెట్ అండి. ఈ వర్క్కే మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. మీనాకారి వర్క్ అంటారు. థ్రెడ్స్ యూజ్ చేసి మధ్యలో అన్ని కలర్స్ థ్రెడ్స్ తోటి డిజైన్ అసలు చాలా చాలా కష్టపడి పనిచేస్తారండి. ఈ బ్లౌజే ఈ చీర యొక్క అందాన్ని రెట్టింపు చేస్తుంది అని సింపుల్గా చెప్పేస్తూ, ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, నేను మీకు ఎవరికైనా నచ్చి బాగున్నాయి నా దగ్గర రీజనబుల్ ప్రైజెస్ అని మీకు అనిపిస్తే, అంటే నాకు అమ్మిన వాళ్ళ దాన్ని బట్టే కదా అది డిపెండ్ అయి ఉంటుంది. అందుకని ఇద్దరు ముగ్గురు ఉన్న మన దగ్గర వీరి దగ్గర నుంచి నేను మీకు నచ్చింది అని ఎవరైనా తీసుకుంటే మాత్రం నెక్స్ట్ టైం నేను తెప్పిస్తాను. లేదంటే ఈ కలర్ నా దగ్గర ఇప్పటి వరకు లేదు కాబట్టి కదా. హాసినికి అయితే కట్టేయచ్చు, హాసిని కట్టేసి నేను కట్టేసుకోవచ్చు. ఇవి లెనిన్స్ అండి. ఒక లెనిన్స్ కూడా రెండు తెప్పించాను. వైట్ సమ్మర్ కదా ఇష్టపడతారేమో వైట్ అనుకుని ఇది వరకు ఎక్కువ మంది వైట్ అడిగేవారు. బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి. ఇవి యాడ్ పీసెస్ లాగా కనిపించినాయి నాకైతేని, చాలా అంటే చాలా నచ్చినాయి. అందుకని రెండే రెండు తెప్పించాను. ఒకవేళ ఇవి కూడా అదేంటో తెలియదు, మన వీడియోలో ఎప్పుడు ఏం జరుగుతుందంటే ఒకే చీర ఎక్కువ మంది అడుగుతారు. పోనీ అలా అని ఈ చీర ఎక్కువ మంది అడిగారని రెండో మూడో కంటే ఎక్కువ పెట్టలేను కదా నేను, మళ్ళీ తెప్పిస్తే మళ్ళీ తీసుకోవట్లేదు, అందుకని కొంత ఆలోచించాల్సి వస్తుంది. సరే, ఇది లెనిన్స్లోనే ఇది కలరు ఏం colour, biscuit colour. Biscuit colour మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. దీని బ్లౌజ్ ఏమో దగ్గర దగ్గరగా ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు అంతా ఓన్లీ లైన్స్. ఇంకా రెండు కూడా ఒకేలా ఉంటాయి, నేను చూపించలేదు కానీ ఈ చీర కూడా చాలా బాగుంది. ఈ రెండు చీరలు లెనిన్స్ అండి, వైట్ ఇదేని, అది జరీకోట. ఇంకా ఇవి బెంగాలీ కాటన్స్ పడిపోయినాయి చూడండి, అసలు అవి నిలబడినట్టున్నాయి. ఇది బెంగాలీ కాటన్స్ ఒక 3-4 Sarees మాత్రమే అవైలబుల్ చేసుకున్నాం మనం. ఇదొకటి చీర అంతా ఇలాగే వచ్చింది. ఇది ఎప్పుడైనా సరే ఇగో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, రెండు కూడా చూపిస్తున్నాను నేను. ఎప్పుడైనా సరే ఈ వర్క్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి కాస్ట్ మారిపోతూ ఉంటుంది. ఇవే క్లాతులు కానీ మనం బెంగాలీ కాటన్ వరకు మనకు వచ్చేసరికి అడ్వాంటేజ్ ఏంటంటే 2-3 సార్లు 4-5 సార్లు కట్టుకున్న తర్వాత కూడా మనం స్టార్చ్ పెట్టుకోక్కర్లేదు, అవి కొంచెం స్టిఫ్నెస్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటాయి. బాగా పాడైన తర్వాత ఒకసారి స్టార్చ్ పెట్టుకుంటే చాలు. రెగ్యులర్గా షాంపూ వాష్ చేసేసుకుని చక్కగా మామూలు వాష్ చేసేసుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతాయి. ఇది ఒక కలర్ అండి. కలర్స్ నేను చెప్పడం కష్టం, కలర్స్ తెలియని మీ Radhamma కలర్స్ ఇలా చూపించేసి అమ్మేసుకుందాం అనుకుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. వీటిలో అయితే అస్సలు ఎట్టి పరిస్థితుల్లోని మనకి బ్లౌజ్ రాదండి. సో పళ్ళు అంతా ఇలా కొంచెం హెవీ వర్క్ ఇచ్చి మధ్య మధ్యలో డిజైన్స్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా బెంగాలీ కాటన్లోనే వైట్, మీకు అర్థమైపోయి ఉంటుంది పాటికి. Radhamma కు అసలు ఏ కలర్ ఇష్టం ఉండదు, వైట్ ఇష్టం, బ్లాక్ ఇష్టం, రెడ్ ఇష్టం, పింక్ ఇష్టం. అవునండి, అన్ని కలర్స్ ఇష్టం. ఇది పళ్ళు అండి. Saree పైన కింద బోర్డర్స్ వచ్చింది. Saree మొత్తం ఇలా వైట్ వచ్చింది. బోర్డర్స్ ఈ 3 inches 2.5 inches borders వచ్చినాయి. సో ఈ Saree ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది విత్ బ్లౌజ్ అనే చూపిస్తున్నారు. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, అందుకే వీటికి కాస్ట్ ఎక్కువ పడతాయి మనకి. Saree పళ్ళు లైన్స్ వచ్చింది. Saree మొత్తం బోర్డర్స్ లో జరీ వచ్చింది. అసలు కంచిపట్టు చీరలాగే కనిపిస్తున్నాయి నాకు ఇవైతేని. నేను చాలా ఇష్టంగా కట్టుకునే చీరలు ఇవన్నీని. విత్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనకి మడి కట్టుకునే వాళ్ళకి పనికొస్తుంది. ఈ బుటీస్ వచ్చిందండి పైన కింద రెడ్ బ్లాక్ వాడుతూ చేశారు డిజైన్. అక్కడక్కడ నెమళ్ళు ఇచ్చారు, ఒక చోట నెమళ్ళు, ఒక చోట డీర్స్ అలాగా కాదు, ఇవన్నీ రెండు కలిపిచ్చారు బోర్డర్స్ విత్ బ్లౌజ్. సో ఇవన్నీ ఆల్మోస్ట్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఏనండి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవి కూడా 4 చీరలు వచ్చినాయి మన దగ్గరికి. సో ఇది ఒక చీర, అది మస్టర్డ్ ఎల్లో అండి. ఇది orange colour, orange colour green combination లో బుటీస్తో వచ్చింది. ఇది మొత్తం ఇంకా ఇది ఆరెంజ్ కలర్ కి గ్రీన్ బుటీస్ వచ్చిందండి. రెడ్ గ్రీన్ పింక్ గ్రీన్ బుటీస్ ఇచ్చారు. పళ్ళులో ఇలా ఇచ్చారు. నేను ఇది వరకు హాఫ్ వైట్ సారీ ఇటువంటిది కట్టుకున్నాను, సేమ్ ఇదే, అందులో కలర్ వేరే. ఇవి కొంచెం కాస్ట్ ఎందుకు పడతాయంటే pure handlooms, pure cottons, Kanchi cottons అండి. సో ఎవరికైనా నచ్చితే ఇది ఆరెంజ్ కలరు. ఈ మధ్య నాకు బాగా ఇష్టపడుతున్న చీరలు అవి. సో కొంచెం చీరలతోటి మీ ముందుకు వచ్చాను, ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను కదా. ఇది కూడా కంచి కాటన్, ఇది చాలా బాగుంది. వైలెట్ కలర్ కి పింక్ కంచిపట్టు కాంబినేషన్ లోనే కంచి కాటన్ డిజైన్ చేశారు. పళ్ళు అంతా లైన్స్ వచ్చిందండి. పైన ఏమో టెంపుల్ బోర్డర్స్ లాగా స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద మాత్రం బిగ్ బోర్డర్ నెమళ్ళని డిజైన్ చేశారు. ఇది విత్ బ్లౌజ్ అండి. ఇచ్చేసారా విత్ బ్లౌజ్. ఎవరికైనా ఈ నచ్చితే ఇవి రేట్లు ఎక్కువ ఉంటాయి, ముందే చెప్తున్నాను. హ్యాండ్లూమ్స్ అయ్యేసరికి రేట్ పడిపోతాయండి మనకి. పవర్ లూమ్స్ అయితే మనకి 2000 లోపు వచ్చేస్తాయి. హ్యాండ్లూమ్స్ అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. ఈ కలర్ కూడా చాలా అసలు ఏంటో అఫీషియల్ లుక్ అండి ఇవన్నీని. ఇవి నాకు ఎందుకో బాగా నచ్చుతాయి. నాకు నచ్చే చీరలు నేను కట్టే చీరలే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది గోల్డ్ జరీ బుట్టీస్ ఇచ్చారు. బోర్డర్స్ లో కూడా అండి జరీ ఇచ్చి పళ్ళు అంతా రిచ్ పళ్ళు వచ్చింది. మనం ఇందాక చూసిన చీరల్లో థ్రెడ్స్ తో చేశారు కదా, ఇది జరీతో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుని కంచిపట్టు చీరల్లాగా ఫీల్ అవ్వచ్చు, నేను ఫీల్ అవుతా. <laughs> సరే, ఓకే ఓకే. ఇది మొత్తం శారీ అంతా బుటీస్ వచ్చిందండి. బ్లౌజ్ రన్నింగ్ కట్ చేసుకోవాలనుకుంటాను. ఇది మనం మడికి కట్టుకుంటే కనుక మనం ఇలా ఉంచేసుకోవచ్చు. ఇది కట్ చేయకుండా ఒకవైపు జిగ్జాగ్ చేయించేసుకుని ఇంకొకటి అన్నీ ఇక్కడే వేసేస్తున్నానా. టస్సర్స్ అండి ఇవి. అప్పుడు టస్సర్స్ అంతా ఎక్కువ ఇష్టపడ్డారు. ఈ అప్పుడుది ఒకటి ఇలా వర్క్ వచ్చింది, వెళ్ళలేదు లంబానీ వర్క్ అయినా కూడా నాకు ఎందుకో వీటి మీద ఇష్టం పోక మళ్ళీ వస్తే మళ్ళీ తెప్పించేసాను. కచ్ వర్క్, ఇందులో ఒక్క వర్క్ కాదండి, అన్ని రకాల వర్క్లు కలిపి ఉన్నాయి. మిర్రర్ వర్క్, కచ్ వర్క్, గొలుసు కుట్టు, కాడు కుట్టు అంటారేమో అవి, ముద్దు కుట్లు, ఒకటి కాదు మిర్రర్స్ అన్ని కలిపి చేశారు. ఇన్ని కలర్స్ కూడా యూస్ చేశారు. ఇది ఇంక అసలు అల్టిమేట్ అండి ఇది. ఇంత వర్క్కి ఈ బోర్డర్స్, ఈ బ్యాక్ సైడ్ మొత్తం వేరే క్లాత్తో ఇంకా అసలు మనం ఫాల్స్ కుట్టించుకోవాల్సిన అవసరం కూడా రాదండి. దీని బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూసేద్దాం. ఇవి పర్వాలేదులే, విప్పేయచ్చు కదా. బ్లౌజ్ ఎలా ఇచ్చారు? రన్నింగ్ అంటారా? బ్లౌజ్ చెక్ చేయటం కోసం చీర అంతా ఓపెన్ చేస్తాను. బ్లౌజ్లో ఇలా ఇచ్చారు. ఇవి రెండు ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ బహుశా ఇవి హ్యాండ్స్కి ఇచ్చారు. దీన్ని మనం కొంచెం డిజైన్ చేసి కుట్టించుకోలేమో అని అనిపించింది బ్లౌజ్ చూస్తే. ఇది బ్యాక్ నడుం దగ్గరకు వచ్చేలాగా సింగిల్ ఇచ్చారు కాబట్టి ఇది హ్యాండ్స్కి పనికిరాదండి. లేదంటే దీన్ని మరి డిజైన్ చేస్తారేమో నాకు తెలీదు. Whatever it may be, ఇవి చాలా కాస్ట్లీ Sarees. ఇవి కట్టుకునే వాళ్ళకే తెలుస్తాయి. ఇంక ఇది టస్సర్లోనే లెహరియా ప్రింట్ అండి ఇది. ఇప్పుడు ఇలా కలర్స్ మనకి ఇలా జార్జెట్స్ ఇస్తాం కదా, ఇలా గీతలు గీతలు, వీటిని లెహరియా మోడల్స్ అంటారు. దీనిలో కూడా లంబానీ వర్కే, మొత్తం అంతా మిర్రర్ వర్క్, ఇదంతా కచ్ వర్క్ దానిలో వచ్చింది. కానీ దీనిలో కొంచెం బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. ఇది పళ్ళు అంతా ఇలా చేశారండి. బ్లౌజ్ వర్క్ డిఫరెంట్గా ఇచ్చారు. సో ఇది బ్లౌజ్. వీటికి మనం ఫాల్స్ కుట్టించుకోకర్లేదు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది ఈ చీర. సో ఎందుకో నాకు బాగా నచ్చేసివి తెప్పించాను. సో ఇవి ఈరోజు చీరలు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు తీసి పెట్టండి అని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. మీ Radhamma. Thank you so much.